ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు 7 పండుగలను నియమించాడు. పండుగలను పరిచయం చేసింది దేవుడే. పండుగ అనగా అర్థం ఏంటంటే సంతోషించేటటువంటి సమయం. వీటిని నియామక కాలములు అని బైబిల్ గ్రంథంలో దేవుడు పిలిచాడు. ఎందుకంటే దేవుడు నియమించినటువంటి నిర్దిష్టమైనటువంటి కాలంలో వారు పండుగలను ఆచరించాలి. అందుకని వీటిని నియామక కాలములు అలాగే యెహోవా పండుగలు అని పిలిచేవారు. ఎందుకు దేవుడు పండుగలను ఏర్పాటు చేశాడు అంటే తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలు ప్రజలు దేవునిని బట్టి సంతోషించేవారుగా ఉండాలి. ఈ పండుగలను దేవుడు ఎందుకు వారికి నియమించాడు? ఈ పండుగలు ఎవరికి చేయాలి? ఈ పండుగలు ఎందుకు చేయాలి? ఈ పండుగలలో ఏం చేయాలి? గత భాగంలో మనం ధ్యానం చేసుకున్నాం. అయినప్పటికీ మరలా ఒకసారి జ్ఞాపకం చేస్తాను. పండుగలు ఎవరికి చేయాలి అంటే పండుగలు దేవుని కొరకు చేయాలి. ఎందుకు చేయాలి? అవి యెహోవాకు పండుగలు అని రాయబడింది. రెండోదిగా పండుగలు ఎందుకు చేయాలి అంటే దేవుని ప్రేమను, దేవుడు తన ప్రజల పట్ల చేసినటువంటి కార్యాలను వారు మర్చిపోకుండా దేవుని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన్ని మహిమపరిచి ఆయన యొక్క సన్నిధిలో ఆయన ఆరాధించడానికి దేవుడు నియమించినటువంటి నియామక కాలములు. అంటే ఎందుకు దేవుడు నియమించాడంటే వారు దేవుని ప్రేమను, దేవుడు వారి పట్ల చేసిన కార్యాలను వారు మర్చిపోకూడదు. మూడవదిగా పండుగలు ఏం చేయాలి అంటే వారు పరిశుద్ధ సంఘములుగా కూడుకోవాలి. వారు దేవుని మహిమపరిచేవారుగా ఉండాలి. దేవుని బట్టి వారు సంతోషించేవారిగా ఉండాలి. కాబట్టి ఈ పండుగలలో దేవుడు సంతోషపడాలే తప్ప మన సంతోషం ప్రాముఖ్యంగా ఉండకూడదు. ఈ పండుగల్లో దేవుడు ప్రాముఖ్యమైన వాడుగా ఉండాలి. ఈ పండుగలు దేవుణ్ణి ఆధారంగా చేసుకుని జరుపుకోవాలి. ఈ పండుగలలో దేవుణ్ణి, దేవుని ప్రేమను, దేవుడు చేసిన కార్యాలను జ్ఞాపకం చేసుకోవాలి. ఈ పండుగలలో దేవుని మహిమపరుస్తూ ఆయనను బట్టి మనం సంతోషించే వారంగా ఉండాలి. అందుకని దేవుడు పండుగలను ఏర్పాటు చేశాడు. లేవీకాండం 23వ అధ్యాయంలో మొత్తం 7 పండుగలు ఉన్నాయి. మొట్టమొదటి పండుగ పస్కా పండుగ, రెండవ పండుగ పొంగని రొట్టెల పండుగ, మూడవ పండుగ ప్రథమ ఫలముల పండుగ, నాలుగవది పెంతకొస్తు పండుగ, ఐదవది బూరల పండుగ, ఆరవది ప్రాయశ్చిత్తార్థ దిన పండుగ, ఏడవది పర్ణశాలల పండుగ.
ఈ 7 పండుగలు పాత నిబంధన కాలంలో వారు అక్షరానుసారంగా ఆచరించారు. కానీ ఈ పండుగలన్నీ కూడా క్రీస్తును ఉద్దేశించినవి. ఈ పండుగలన్నీ కూడా క్రీస్తులో నెరవేరినాయి. అందుకని నిజస్వరూపము క్రీస్తులో ఉందని భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఈ పండుగలలో మొదటి 4 పండుగలు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మొదటి రాకడను సూచిస్తూ ఉన్నాయి. మిగతా 3 పండుగలు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రెండవ రాకడను సూచిస్తూ ఉన్నాయి. పస్కా పండుగ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిలువ మరణానికి సాదృశ్యంగా ఉంటే, పులియని రొట్టెల పండుగ లేక పొంగని రొట్టెల పండుగ, ఈ పండుగ యేసుక్రీస్తు ప్రభువారు సమాధిలో ఉంచబడిన దానికి అలాగే పరిశుద్ధ జీవితానికి సాదృశ్యంగా ఉంది. అలాగే ప్రథమ ఫలముల పండుగ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పునరుద్ధానానికి సాదృశ్యంగా ఉంటే, పెంతకొస్తు పండగ దేవుని యొక్క ఆత్మ కుమ్మరింపుకు, సంఘ ఆవిర్భావానికి అది సాదృశ్యంగా ఉంది. ఐదవదిగా బూరల పండుగ, సంఘం ఎత్తబడేదానికి ఈ బూరల పండుగ సాదృశ్యంగా ఉంటే, ప్రాయశ్చిత్తార్థ దిన పండుగ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రెండవ రాకడకు, యూదుల యొక్క సమకూర్పునకు సాదృశ్యంగా ఉంది. చివరిగా పర్ణశాలల పండుగ భూమి మీద దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు జరిగించే 1000 ఏండ్ల పాలనకు ఈ పండుగ సాదృశ్యంగా ఉంది. అక్షరానుసారంగా వాళ్ళు ఆచరించారు. యేసుక్రీస్తు ప్రభువారు ఇవి నెరవేరినాయి. ఆత్మీయంగా ఇప్పుడు వాటిని మనం ఏం చేస్తూ ఉన్నామంటే మన జీవితాల్లో వాటిని కొనసాగిస్తూ ఉన్నాం. సరే, ఈరోజు పులియని రొట్టెల పండుగ లేక పొంగని రొట్టెల పండుగ అనేటటువంటి పండుగను గురించి మనం ధ్యానం చేసుకుందాం. మొట్టమొదటిగా పస్కా పండుగ దేనికి సాదృశ్యంగా ఉంది? పస్కా పండుగలో దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఏం చేశాడు అంటే, పస్కా అనేటటువంటి మాటకి వెడలిపోవుట లేక దాటిపోవుట అని అర్థం. ఇశ్రాయేలు ప్రజలు 430 సంవత్సరాలు ఐగుప్తు దేశంలో ఐగుప్తు దేశపు రాజుగారికి బానిసలుగా, దాసులుగా ఉన్నారు. ఐగుప్తు లోకానికి సాదృశ్యంగా ఉంది. ఫరో సాతానుకు సాదృశ్యంగా ఉన్నాడు. ఈ ఐగుప్తు అనేటటువంటి పేరుకు చీకటి అని అర్థం. ఐగుప్తు అనేటటువంటి పేరుకి రెండింతల బాధ అని అర్థం. అంటే ఒకప్పుడు ఇశ్రాయేలు ప్రజలు లోకంలో ఉన్నారు, అలాగే చీకటి అనగా పాపములో ఉన్నారు, అలాగే రెండింతల బాధ అంటే శాపగ్రస్తమైనటువంటి స్థితిలో ఉన్నారు. అలాంటి ప్రజలను దేవుడు ఏం చేశాడంటే వారి స్థానంలో పస్కా పశువుగా ఒక గొర్రె పిల్లను వధించడం ద్వారా ఆ గొర్రె పిల్ల యొక్క రక్తధారలు వారి యొక్క ద్వారబంధాలకు పోయటం ద్వారా వారిని ఐగుప్తు యొక్క దాస్యత్వం నుంచి విడిపించి విమోచించాడు. కాబట్టి పస్కా అనగా విమోచించబడినటువంటి సమయము అని అర్థం. కాబట్టి పస్కా పండుగ ఇశ్రాయేలు ప్రజల యొక్క రక్షణకు, విమోచనకు సాదృశ్యంగా ఉంది.
పస్కా పండుగ దేనికి సాదృశ్యంగా ఉంది? ఇశ్రాయేలు ప్రజల యొక్క రక్షణకు, విమోచనకు సాదృశ్యంగా ఉంది. వారి స్థానంలో ఒక గొర్రెపిల్ల వధించబడింది. అలాగే మనందరి కొరకై యేసుక్రీస్తు ప్రభువారు పస్కా గొర్రెపిల్లగా, మనందరి కొరకై దేవుని చేత నియమించబడిన గొర్రెపిల్లగా ఆ కలువరి శిలువలో మరణించాడు. ఆయన చిందించినటువంటి రక్త ధారలలో మన పాపములకు క్షమాపణ, అలాగే మనకు విమోచన దొరుకుతుంది. అందుకని యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయునని రాయబడింది. కాబట్టి ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకొని ఆయన దగ్గర తమ పాపాలు ఒప్పుకుంటారో, ఆయన యొక్క రక్తాన్ని తమ యొక్క హృదయపు ద్వారాలకు రాసుకుంటారో, అలాంటి వారి పాపాలను యేసుక్రీస్తు ప్రభువారు క్షమించి వారిని పరిశుద్ధపరుస్తాడు. అలాంటి వారు లోకములో నుండి, లోక సంబంధమైనటువంటి పాపములో నుండి, అలాగే శాపగ్రస్తమైనటువంటి బ్రతుకుల నుండి వారు విమోచించబడి రక్షించబడతారు. ఈ పస్కా పండుగ ఎప్పుడు జరుగుతుంది అంటే, ఆయన అన్నాడు, మొదటి నెల 14వ తేదీన సాయంత్రం కాల సమయంలో మీరు గొర్రెపిల్లను వధించి దాని యొక్క రక్తాన్ని మీ ద్వారబంధాలకు పూయాలి అని అన్నాడు. అంటే ఈ మొదటి నెల అనగా వారికి ఏ నెల అంటే అది నీసాను మాసం అంటారు. ఏ మాసం అంటారు? యూదుల నెలల పేర్లు వేరుగా ఉంటాయి. నీసాను మాసము లేక అబీబు నెల. చెప్పండి, అబీబు అనేటటువంటి మాటకు అర్థం ఏంటంటే పచ్చని కంకులు అని అర్థం. అబీబు అనే మాటకు అర్థం ఏంటి? పచ్చని కంకులు. అంతకుముందు ఐగుప్తు దేశంలో వారి జీవితాలు మోడుబారిపోయినాయి, అవునా కదా? కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఈ అబీబు నెలలో ఎందుకు వారిని విమోచించాడు అంటే వారి జీవితాల్లో మరలా వారి ఆశలను చిగురించాడు. వారి